హలో హాయ్ అండి నమస్తే డ్రీమ్ హౌస్ కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు జిల్లా పత్తిపాడులో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే చూడబోతున్నాం అండి ఇది మనకి చాలా మంచి ప్రైస్ కి అయితే వస్తుందండి మీరు ఈ వీడియోలో అండి రోడ్డు పక్కనే ఉండేది ల్యాండ్ కూడా సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ చేసేయండి రిలేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి చూడొచ్చు ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది మనకి లొకేషన్ వచ్చేసి అండి పత్తిపాడండి గుంటూరు జిల్లా అండి పత్తిపాడులో వస్తుంది ఇక్కడ మొత్తం వచ్చేసి అండి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు గజాలండి ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై నాలుగు గజాలు ల్యాండ్ అయితే ఉంది ఇది సౌత్ ఫేసింగ్ డొంక్ వస్తుందండి అంటే ఇక్కడ మొత్తం వచ్చేసి దాదాపుగా ఒక ఎకరా ఎనభై సెంట్ల దాకా వస్తుంది మీరు పక్కనే రోడ్ చూడొచ్చు పత్తిపాడండి ఇది పత్తిపాడులో వస్తుంది ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది మీరు ఎవరికైనా ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నాం మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి ఇంకా దీని ప్రైస్ చూస్తేనండి తొంభై తొమ్మిది లక్షలు అండి నైంటీ నైన్ ల్యాక్స్ ఒక ఎకరా ఎనభై అండి తొంభై తొమ్మిది లక్షలు